జై శ్రీరామ్. కూలాతిగామి భయతూలావలిజ్వలన కీలా నిజస్తుతి విధా కోలాహలక్షపితకాలామరీ కుశలకీలాల పోషణనభాః స్థూలా కుచే జలదనీలా కచే కలితలీలా కదంబ విపినే శూలాయుధ ప్రణతి శీలా విభాతు హృది శైలాధిరాజతనయా. అవిముక్త క్షేత్రం, అవిముక్తేశ్వర స్వామి వారు వెలిసినటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ఈరోజు ఈ అవిముక్త లింగాన్ని మీకు ఎందుకోసం వినిపించానంటే ఆ శివలింగం గురించి మీకు తెలియజేద్దామనే మీకు వివరించాను. ఆశ్చర్యకరమైనటువంటి విషయం, అద్భుతమైనటువంటి విషయం, ఎవ్వరికీ తెలియని విషయం కూడా ఇది. సహజంగా మనమందరం అనేక మంది దేవతలు శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇక సరే, రాక్షసులు కూడా శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించారు. ఇక అనేక మంది ఋషులు, మునులు శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించారు. ఇక మానవులు శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించారు. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ శివలింగం ఏదైతే ఉందో బ్రహ్మాది దేవతలందరూ కూడా ప్రతిష్ఠించి పూజించేటటువంటి ఈ శివలింగ స్వరూపం ఏదైతే ఉందో సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం. ఇది అందరికీ తెలిసిన విషయమే. శివలింగాన్ని పూజిస్తున్నాము అంటే శివయ్యని పూజిస్తున్నామని తెలుసు. ఇక విష్ణుమూర్తిని పూజించాలి అంటే మనం మూర్తిగా పూజిస్తాం. వెంకటేశ్వర స్వామిగా, సత్యనారాయణ స్వామిగా మనము విష్ణు ఆరాధన చేస్తూ ఉంటాం. శివలింగం శివస్వరూపం అని అందరికీ తెలుసు. కానీ శివుడే శివలింగ ప్రతిష్ఠ చేసిన విషయం ఎవరికీ తెలియదు. ఇది ఆశ్చర్యకరమైనటువంటి విషయం. కేవలం కాశీలో జరిగినటువంటి విషయం ఇది. ఒకానొక సమయంలో కాశీ విశ్వనాథుడు కాశీని వదిలిపెట్టి మందర పర్వతానికి వెళ్ళవలసి వస్తుంది. వెళ్ళవలసి వచ్చినప్పుడు భూమి మీద మొట్టమొదటిగా శివలింగ ప్రతిష్ఠ చేసింది సాక్షాత్తు విశ్వనాథుడే. అది ఆ శివలింగం ఏదైతే ఉందో మహామహిమాన్వితమైన శివలింగం అవిముక్తేశ్వరలింగం. సాక్షాత్తు విశ్వనాథుడు తన స్వరూపాన్ని శివలింగాకారంగా చేసి బ్రహ్మదేవుడికి కూడా తెలియదట. ఆ కాశీలో విశ్వనాథుడి ఆలయ సమీపంలో అవిముక్తేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించాడు. ప్రతిష్ఠించి తను మందర పర్వతానికి వెళతాడు.
ఈ విధంగా ప్రతిష్ఠించినటువంటి శివలింగం పేరు అవిముక్తేశ్వర లింగం. ఆ అవిముక్తేశ్వర లింగం ఉన్నటువంటి ప్రదేశం పేరు అవిముక్త క్షేత్రం. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, కాశీ అందరికీ తెలుసు. కాశీలో వారాణసి, వరుణా నది మరియు అసీ నది, ఈ రెండిటి మధ్య ప్రాంతం మహాశక్తివంతమైనటువంటి పవిత్ర స్థలం ఏదైతే ఉందో అది వారాణసి. కాశీలో వారాణసి, అదంతా విశేషం. ఇక వారాణసిలో అవిముక్త క్షేత్రం, అవిముక్తేశ్వర లింగం ఉన్నటువంటి స్థలం ఏదైతే ఉందో ప్రాంతం, దానికి కూడా ఇంత ఇంత ప్రాంతం ఇంత అని కూడా ఉంది విధానం. అది నేను మీకు తర్వాత తెలియజేసే ప్రయత్నం చేస్తాను. విశ్వనాథుడి ఆలయంలో స్వామివారి దగ్గరలో పక్కనే, అంటే మొత్తం 4 ఆలయాలు ఉంటాయి. ఒకటి దక్షిణామూర్తి లింగం ఉంటుంది. సభ్రమ విభ్రములు అనేటటువంటి దేవతలు ఉంటారు. మనము కాశీలో ఉండాలి అంటే వాళ్ళకి నమస్కరించాలి అని అంటూ ఉంటారు. కాశీకి రావాలన్నా కాశీలో ఉండాలన్నా వాళ్ళ అనుగ్రహం కూడా ఉండాలి అని అంటారు. కాలభైరవ స్వామి వారి అనుగ్రహంతో పాటుగా ఈ సభ్రమ విభ్రములు వాళ్ళ అనుగ్రహం కూడా ఉండాలి అంటారు. వాళ్ళు వాళ్ళ ఆలయం, ఆ తర్వాత కాశీ విశ్వనాథుడి ఆలయము, స్వామివారి విశ్వనాథ లింగం ఉంటుంది. ఆ తర్వాత తారకేశ్వర లింగం ఉంటుంది. ఆ శివలింగం తర్వాత అవిముక్తేశ్వర లింగం ఉంటుంది. ఆ తర్వాత నాగేశ్వర లింగం ఉంటుంది. ఈ విధంగా మొత్తం శివలింగాలు ఉంటాయి. ఇది అవిముక్త లింగం విశేషం. విశ్వనాథుణ్ణి దర్శించిన తర్వాత కాశీకి వచ్చినటువంటి భక్తులు మీరు చక్కగా విశ్వనాథ లింగాన్ని దర్శించిన తర్వాత ఈ అవిముక్తేశ్వర లింగాన్ని కూడా నమస్కరించండి. సాక్షాత్తు విశ్వనాథుడు ప్రతిష్ఠించినటువంటి, భూమి మీద ప్రతిష్ఠించినటువంటి మొట్టమొదటి శివలింగం అవిముక్తేశ్వర లింగం. కాశీలో వారాణసి, వారాణసిలో అవిముక్త క్షేత్రం చాలా విశేషం అన్నమాట. కాబట్టి ఆ శివలింగం చాలా విశేషమైంది. ఈరోజు ఎవరికీ తెలియని విషయం ఇది. విశేషం ఏంటంటే బ్రహ్మదేవుడికి కూడా తెలియదట ఆ అవిముక్త లింగం శివయ్య ప్రతిష్ఠించినట్టు. తెలియకుండా ప్రతిష్ఠించేసి స్వామివారు ఆ మందర పర్వతానికి వెళతారట. అంత గొప్పది ఆ అవిముక్త లింగం.
ఇక కాశీ విశ్వనాథుడి ఆలయంలో జ్ఞానవాపి మండపం అంటారు, ముక్తి మండపం అంటాడు. అక్కడ ఒక్క అర నిమిషం కూర్చొని కాశీ విశ్వనాథాయ నమః అనే నామ జపం చేసిన, అసలు మామూలుగానే కాశీలో ఒక్కసారి కాశీ విశ్వనాథాయ నమః అంటే కోటి సార్లు కాశీ విశ్వనాథాయ నమః అనే నామం జపించిన ఫలితం లభిస్తుంది. ఇక ఈ యొక్క ముక్తి మండపంలో ఒక్కసారి జపిస్తే కోటి సార్లు అవుతుంది. కోటి సార్లు కాస్త అది ఇక పెరిగిపోతూనే ఉంటుంది. అంటే కోటి 2 కోట్లు అవుతుంది, 2 కోట్లు 3 కోట్లు అవుతూ ఉంటుంది. ఇలా ప్రతిరోజు కూడా దినదిన ప్రవర్ధమానం అవుతూనే ఉంటుంది. అది ముక్తి మండపం విశేషం విశ్వనాథుడి ఆలయంలోనే ఉంటుంది. అలా కాశీ విశ్వనాథుడి ఆలయంలో 3 చాలా ప్రధానమైనటువంటివి. ఒకటి విశ్వనాథలింగం, 2 అవిముక్తేశ్వర లింగం, 3 ముక్తి మండపం. దాన్నే జ్ఞానవాపి అని కూడా అంటారు. అక్కడ బావిలోని తీర్థాన్ని స్వీకరించడం ఒకటి చాలా విశేషం. అక్కడ కాసేపు కళ్ళు మూసుకొని భక్తితో జపం చేసుకొని ఒక 108 సార్లు కాశీ విశ్వనాథాయ నమః అనే నామం జపం చేసుకోవటం చాలా అక్షయ ఫలితం. ఆ అక్షయ ఫలితం కాస్త ఇంకా పెరుగుతూనే ఉంటుంది, అక్షయం అక్షయం అవుతూనే ఉంటుంది. ఇక అది అక్కడ విశేషం. అటువంటి విశేషాలు కాశీలో అనేకం ఉన్నాయి. ఇంకా అనేక అనేక అద్భుతాలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ప్రతిరోజు కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ విశ్వనాథలింగం యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుదామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాచ్చోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. మనోభీష్ట సిద్ధిరస్తు. అవిముక్తేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఈ శివలింగం గురించి చాలామందికి తెలియదు. అవిముక్తేశ్వర లింగం గురించి సాక్షాత్తు విశ్వనాథుడు ప్రతిష్ఠించిన లింగం అది. భూమి మీద మొట్టమొదటి శివలింగం స్వామివారు ప్రతిష్ఠించిన లింగం. ఆ తర్వాత అందరూ దేవతలు, మునులు, ఋషులు, మనుష్యులు అందరూ కాశీలో మరియు ఈ భూమి మీద శివలింగాలు ప్రతిష్ఠిస్తూ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. మొట్టమొదటి లింగం ప్రతిష్ఠించింది భూమి మీద శివయ్యే, విశ్వనాథుడే. తన స్వరూపాన్ని ముందుగా తను ప్రతిష్ఠించి మందర పర్వతానికి వెళ్తారు. కాబట్టి అటువంటి అవిముక్త లింగం విశేష ఫలితాలను అనుగ్రహిస్తుంది. అవిముక్త లింగాన్ని సేవించటం సామాన్యమైనటువంటి విషయం కాదని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఈ విషయాన్ని మీ బంధుమిత్రులందరికీ తెలియజేయండి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. రేపు ఇంకొక అద్భుతమైన విషయం కాశీలో అనేకం ఉన్నాయి, అనేకం ఉన్నాయి. మనకు ఈ యొక్క జన్మ సరిపోదు, అన్ని విశేషాలు ఉన్నాయి. 100 సంవత్సరాల ఆయుర్దాయం సరిపోదు. అన్ని విషయాలు ప్రతిరోజు ఒకటొకటి చెప్పుకుంటూ పోతే కోకొల్లలు అనేక విషయాలు ఉన్నాయి. కొన్నింటిని చక్కగా తెలుసుకొని మన జన్మని ధన్యం చేసుకుందామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.